ఇంకొక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. 19-24 ఒక బ్యాడ్ పీరియడ్. ఇండస్ట్రీని ప్రమోట్ చేయకపోతే పోవచ్చు, కానీ ఇండస్ట్రీని డెమాలిష్ చేయడం, అవమానాలు చేయడం, చాలా మందిని ఆ ఫ్యాక్టరీస్ మూసేట్టుగా చేయడం. ఈరోజు మీరు ఇంకొక పక్కన చూస్తే సోలార్ ఒక కేస్ స్టడీ. అలాంటివి ఎన్నో జరిగాయి. సోలార్లో ఏం జరిగింది? వాళ్ళందరూ కూడా ట్రాన్స్పరెంట్గా టెండర్లు పెట్టుకొని వాళ్ళకందరికీ ఆ రోజు సోలార్ ఇస్తే, అలాంటి సెక్టర్ని దెబ్బతీయడానికి కావాలని అలిగేషన్స్ పెట్టి, వాళ్ళ దగ్గర పవర్ కొనకుండా కావాలని చెప్పి మొండికేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది, ప్రపంచం అంతా కూడా దాన్ని నిరసన తెలియజేశారు. కోర్టుకు పోయారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులు. తర్వాత కోర్టు డైరెక్షన్ ఇచ్చారు, కానీ వీళ్ళు కరెంటు వాడుకోలేదు. కోర్టు డైరెక్షన్ ఇచ్చి క్యాపిటల్ కాస్ట్ కంపల్సరీగా మీరు పే చేయాలంటే కరెంటు వాడుకోకుండా 9,000 కోట్ల రూపాయలు పే చేశారు. It is a public money. దాంతో ఏమైంది? ఎకో సిస్టమ్ దెబ్బతినింది. ఈ రోజు మళ్ళీ 18 నెలల్లో స్ట్రీమ్ లైన్ చేశాం. దీంతో Google AI 15 billion US dollars పెట్టడానికి ముందుకు వచ్చారు. అంటే లింక్ ఇవన్నీ, ఎకో సిస్టంలో ఉండే లింకులు ఇవన్నీ. ఇప్పుడు గూగుల్ వచ్చారు, ఒక ఐదారు మంది ముందుకు వచ్చి మేము కూడా డేటా సెంటర్లు పెడతామనే పరిస్థితికి వచ్చారు.